ఇచ్చిన హామీలన్నీ కూడా మోసం చేస్తూ ఎగ్గొడుతూ, ఇంకో వైపున super six, super seven, super hit అంటూ సంబరాలు చే- అంటాడు. నిజంగా ఆశ్చర్యం నాకు. నిజంగా చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి అబద్ధాలు ఆడగలిగిన తీరు చూస్తే కళ్ళార్పకుండా అబద్ధాలు ఆడగలుగుతాడు. ఏమాత్రం కూడా జంకు బొంకు ఎక్కడ ఏమి ఉండవు. అట్టర్ ఫ్లాప్ అయిన సినిమాకు నిజంగా బలవంతపు విజయోత్సవాలు నిజంగా ఎలా ఉంటాయి అన్నది అనంతపూర్లో చంద్రబాబు నాయుడు గారు చేస్తా ఉన్నది చూస్తే అర్థమవుతుంది. అసలు ఈయన అబద్ధాలు ఆడేది ఏ స్థాయిలో ఆడు ఆడతాడు అని అంటే, ఈయన మోసం చేసేది ఏ స్థాయిలో చేస్తాడు అని అంటే, నేను జస్ట్ చిన్న ఎగ్జాంపుల్ చూపిస్తాను మీకు. ఎన్నికలకు మునుపు ఈనాడులో ఇచ్చిన అడ్వర్టైజ్మెంట్ ఇది. ఎన్నికలకు మునుపు ఇచ్చిన అడ్వర్టైజ్మెంట్ ఇది. ఇది ఒక్కసారి గమనించండి అందరూ కూడా. ఈ రోజు అడ్వర్టైజ్మెంట్ ఏమి ఇచ్చినాడో ఒకసారి చూద్దాం. ఈ రోజు ఇచ్చిన advertisement super six super hit చూస్తే కింద గమనించండి ఫోటోలు. యాభై ఏళ్ళకే పెన్షన్ ప్రస్తావన ఎగిరిపోయింది. ఆడబిడ్డ నిధి నెల నెల పదహైదు వందలు, సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఎగిరిపోయింది. ఆ ప్లేస్లో క్యాంటీన్లు వచ్చినాయి. యాభై ఏళ్ళకి పెన్షన్ అనేది ప్రస్తావన ఎగిరిపోయింది పూర్తిగా. నిరుద్యోగ భృతి అనేది మూడు వేలు అనేది పోయింది. సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ ఎలా ఎన్నికలకు ముందుకు ఇచ్చిన హామీ, ఆ రోజు అడ్వర్టైజ్మెంట్, ఈ రోజు అడ్వర్టైజ్మెంటు, ఇది ఏ లెవెల్లో మోసం అనాలా, ఏ లెవెల్లో అబద్ధం అని చెప్పాలా? నిజంగా ఈ మనిషి ఎన్నికలకు మునుపు ఈయన ఏమన్నాడు? సూపర్ సిక్స్ ఏంది, సూపర్ సెవెన్ ఏంది? ఇది ప్రతి ఇంటికి బాండ్లు పంపించినాడు. బాండ్లు రకరకాల పద్ధతిలో బాండ్లు ఇచ్చినాడు. బాండ్లలో ఏమన్నాడు? ఇది ఫస్ట్ ఈ మాదిరిగా ప్రతి ఫోన్కు ఈ మాదిరిగా ఫస్ట్ ఓటీపీ వస్తుంది. ఆడబిడ్డ నిధి కింద పదహైదు వందలు నెలకు, పద్దెనిమిది వందలు ఇంటూ రెండు, పద్దెనిమిది వేలు ఇంటూ రెండు ముప్పై ఆరు వేలు. తల్లికి వందనం పదహైదు వేలు ఇంటూ రెండు ముప్పై వేలు. అన్నదాత సుఖీభవ ఎవరు మీ ఇంట్లో లేరు కాబట్టి సున్నా. యువగళం మీ ఇంట్లో ఎవరు లేరు కాబట్టి మీకు సున్నా. మీకు ఇది మీకు లబ్ధి మూడు లక్షల ముప్పై వేల రూపాయలు మీకు లబ్ధి మొత్తం పొందేందుకు మీ కుటుంబం అర్హత సాధించిందంట. రెండు వేల ఇరవై నాలుగు జూన్ నుంచి ఈ మొత్తం మీ అకౌంట్లో జమ చేయడం ప్రారంభమవుతుంది అని ఇక్కడ ఆయన ఇచ్చిన భవిష్యత్తుకు గ్యారంటీ ఇది, బాబు గ్యారంటీ. ఏమన్నాడు? చంద్రబాబు నాయుడు అనే నేను మన రాష్ట్ర ప్రజలు నాపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటానని త్రికరణ శుద్ధితో ప్రమాణం చేస్తున్నాను. రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీ అధికారంలోకి వచ్చాక భవిష్యత్తుకు గ్యారంటీలోని వాగ్దానాలను ఎటువంటి వివక్ష లేకుండా, నిబంధనలు విధించకుండా అమలు చేయడంతో పాటు మన రాష్ట్ర అభివృద్ధికి పునరంకితమవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను అని చెప్పి బాండు. ఇది ఇంకో బాండు. ఇది అక్కడికక్కడ ఇల్లు ఇల్లే రాసేస్తారు, అక్కడికక్కడికి రాసేసి ఇల్లు ఇల్లే ఇస్తారనమాట. ఏంది దాంట్లో ఎప్పటి నుంచి వర్తింపు అంటే జూన్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి సినిమా ప్రారంభం కింద రాసినారు.
పైన చూస్తే బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ, ఈ పక్క చంద్రబాబు నాయుడు గారు, ఆ పక్క పవన్ కళ్యాణ్ ఫోటో. పైన మ్యాటర్ ఏం రాసినారు అని అంటే, చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ అనే మేము మన రాష్ట్ర ప్రజలు మా సమిష్టి నాయకత్వంపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటామని త్రికరణ శుద్ధితో ప్రమాణం చేస్తున్నాము. రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీ జనసేనల సంయుక్త పార్టీ అధికారంలోకి వచ్చాక మేమిద్దరము భవిష్యత్ గ్యారంటీలోని వాగ్దానాలను అమలు చేయడంతో పాటు మన రాష్ట్ర అభివృద్ధికి పురోగతికి సమన్వయంతో పరస్పర సహకారంతో సమిష్టిగా కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేస్తా ఉన్నాం. ఇద్దరు బాండ్ స్వామి. ఇది యువగళం మీ ఇంట్లో మూడు వేలు, సంవత్సరానికి ముప్పై ఆరు వేలు, అన్నదాత సుఖీభవ ఇరవై వేలు, పైన పద్దెనిమిది వేలు ఆడబిడ్డ నిధి, ఇంకోటి తల్లికి వందనం. ప్రతి ఇంటికి పోయి ఈ మాదిరిగా మీ ఇంట్లో ఎవరున్నారు, చిన్న పిల్లలు కనపడితే నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు. ఆ చిన్న పిల్లల కన్నా కొంత పెద్దోళ్ళు ఎవరైనా వాళ్ళ తల్లులు కానీ వాళ్ళ చిన్నమ్మలు కానీ ఎవరైనా కనపడితే నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు. మీ వయసు యాభై ఏళ్ళు కాబట్టి మీకు నలభై ఎనిమిది వేలు, నలభై ఎనిమిది వేలు, నలభై ఎనిమిది వేలు. ఆ ఇంట్లో నుంచి రైతు వచ్చినాడు అనుకోవడం కండువా కప్పుకొని నీకు అన్నదాత సుఖీభవ ఇరవై వేలు పిఎం కిసాన్ ఇచ్చేది కాక అని మళ్ళీ చెప్తాం.
ఈరోజు నేను ఒకటి హామీ ఇస్తున్నా, జగన్మోహన్ రెడ్డి పెట్టిన సంక్షేమ కార్యక్రమాలు ఆగిపోవు, ఇంకా మెరుగైన సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చి మిమ్మల్ని ముందుకు తీసుకుపోతామని హామీ ఇస్తున్నా.
అదనపుగా నేను ఇచ్చేటివన్నీ కూడా ఇస్తానని కూడా చెప్పినాడు. కానీ బా ముందు బామ్మ నెక్స్ట్
మడమ తిప్పడు, మాట తప్పడు. అవునా? ఇప్పుడేమన్నావు? గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆరు వేల రూపాయలు ఇస్తుంది కాబట్టి అది మైనస్ చేసి నేను ఆరు వేల ఐదు వందల రూపాయలు ఇస్తానని చెప్పిన పెద్ద మనిషి ఆ రోజు చెప్పలా? రైతుకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇప్పుడు ఇచ్చేది కాకుండా ఇరవై వేల వరకు ఇచ్చేట్టుగా
ఇప్పుడు ఇచ్చేది కాక క్లియర్గా చెప్పినాడు కదా, ఇప్పుడు ఇచ్చేది కాక ఇరవై వేలు అని చెప్పి.
తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలున్నా ఒక్కొక్కరికి పదహైదు వేలు, ఆంక్షలు లేవు, కటింగ్ లేదు, పూర్తిగా ఇచ్చే బాధ్యత మాదని మా ఆడబిడ్డలకు పిల్లలకందరికి విజ్ఞప్తి చేస్తున్నా.
కట్టింగ్ లేవు, ఆంక్షలు లేవు, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదహైదు వేలు.
నాలుగోది, ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం. ఏమమ్మా, నేనే డ్రైవర్ని, సేఫ్ డ్రైవర్ని. మీరు బస్సు ఎక్కితే ఒకటే చెప్పండి, మా చంద్రన్న చెప్పాడు, నేను ఏ ఊరికి పోవాలన్నా నువ్వేం అడగడానికి వీల్లేదు, నేను పని చేయాలంటే పలానా ఊరికి పోతా, పుట్టింటికి పలానా ఊరికి పోతా, నాకు ఇచ్చిన హక్కు చంద్రన్న అని గట్టిగా చెప్పండి. అడిగితే నేనున్నానని చెప్పండి, ఏమీ భయపడక్కర్లేదు.
రాష్ట్రంలో రాష్ట్రంలో ఎక్కడికైనా పోవచ్చు.
ఇవన్నీ నేను చేస్తున్నా. సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇవ్వాలని నిర్ణయించా. మీ ఖర్చులు పెరిగాయి, దుర్మార్గుడు ఈ దీపం ఆర్పేస్తున్నాడు, అందుకే మళ్ళా దీపం వెలిగిస్తా, అందుకే మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తానని మీ అందరికి హామీ ఇస్తున్నా. ప్రతి ఒక్క మహిళ ఒక మక మహాశక్తిగా తయారు చేయాలనేది నా సంకల్పం. కుటుంబ బాధ్యత మీకప్ప చెప్పాలనేది నా ఆలోచన. అందుకనే మీరు ఒకసారి చూస్తే ఈరోజు ఆడబిడ్డ నిధి, ఆడబిడ్డ నిధి కింద నెలకు పదహైదు వందల రూపాయలు డైరెక్ట్ గా మీ అకౌంట్ లో వేస్తాం. ఇప్పుడు హామీ ఇస్తున్నా, ఆంధ్రప్రదేశ్ లో ఉండే యువతని ప్రపంచ ఆర్థిక వ్యవస్థకు అనుసంధానం చేస్తాను. ఇక్కడ ఇండస్ట్రీ తెస్తాం, ఉద్యోగాలు ఇస్తాం. రాబోయే ఐదేళ్లలో ఇరవై లక్షల మందికి యువతకు ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీది. అంతేకాదు, నీకు ఉద్యోగం వచ్చే వరకు నెలకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తా. ఎంత తమ్ముళ్ళు? ఎంత? మూడు వేల రూపాయలు ఇస్తా.
పద్దెనిమిది ఏళ్ళు నిండిన మహిళలందరికీ ప్రతి నెల పదహైదు వందలు ఇస్తానన్నావు, ఏడాదికి పద్దెనిమిది వేలు ఇస్తానన్నావు, ఇచ్చావా అని అడుగుతా ఉన్నా. ఇది మోసం కాదా చంద్రబాబు అని అడుగుతా ఉన్నా. రెండోది అడుగుతా ఉన్నా, నిరుద్యోగ యువతకు ఉద్యోగం లేదా నెలకు మూడు వేల రూపాయలు, ఏడాదికి ముప్పై ఆరు వేల రూపాయలు అన్నావు. సంవత్సరం అయిపోయింది, ఇది రెండో సంవత్సరం. ఆడబిడ్డ నిధి కింద ప్రతి మహిళకు నేరుడు సంవత్సరం పద్దెనిమిది వేలు బాకీ, ఈ సంవత్సరం పద్దెనిమిది వేలు బాకీ, ముప్పై ఆరు వేలు బాకీ ప్రతి మహిళకు ఆడబిడ్డ నిధి కింద. నిరుద్యోగ యువతకు యువగళం కింద నెలకు మూడు వేల రూపాయలు, ఏడాదికి ముప్పై ఆరు వేల రూపాయలు చొప్పున ఇస్తానని చెప్పినావు. నేరుడు సంవత్సరం ముప్పై ఆరు వేలు, ఈ సంవత్సరం మరో ముప్పై ఆరు వేలు, డెబ్బై రెండు వేల కోట్ డెబ్బై రెండు వేల రూపాయలు ప్రతి యువకునికి ఇచ్చావా చంద్రబాబు అని అడుగుతా ఉన్నా. ఇది మోసం కాదా అని అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు. ఇది నీ సూపర్ సిక్స్ సూపర్ సెవెన్లో హామీ కాదా అని అడుగుతా ఉన్నా. యాభై ఏళ్ళకే పెన్షన్ నలభై ఎనిమిది వేలు అన్నావు. నేరుడు సంవత్సరం నలభై ఎనిమిది వేలు, ఈ సంవత్సరం మరో నలభై ఎనిమిది వేలు ప్రతి మహిళకు ఎగ్గొట్టిన మాట వాస్తవం కాదా చంద్రబాబు అని అడుగుతా ఉన్నా. ఇది మోసం కాదా చంద్రబాబు అని అడుగుతా ఉన్నా. పైపెచ్చు పెన్షన్ల సంఖ్య మేము అధికారంలోకి వచ్చే నాటికి, పైపెచ్చు పెన్షన్ల సంఖ్య అధికారం నుంచి దిగిపోయే నాటికి, ఎన్నికలు జరిగే నాటికి మార్చిలో చూస్తే పెన్షన్లు అరవై ఆరు లక్షల ముప్పై నాలుగు వేల ఏడు వందల నలభై రెండు పెన్షన్లు మా హయాంలో ఎన్నికలు జరిగే నాటికి పెన్షన్ల సంఖ్య ఉంటే, ఇప్పుడు ఈ సెప్టెంబర్లో మీరు ఇచ్చిన పెన్షన్లు అరవై ఒక్క లక్ష తొంభై రెండు వేల ఎనిమిది వందల అరవై ఏడు, అంటే దాదాపుగా ఐదు లక్షల మందికి మీరు కోత ఉన్న పెన్షన్లు పీకిన మాట వాస్తవం అవునా కాదా చంద్రబాబు?
ఇది మోసం కాదా చంద్రబాబు అని అడుగుతా ఉన్నాం. రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళాలన్నా మహిళలకు ఉచితంగా బస్సు అన్నావు. పుట్టింటికి పోవాలన్నా బస్సులో పోవచ్చు, పెళ్లికైనా బస్సులో పోయి రావచ్చు, టూరిజంకైనా బస్సులో పోయి రావచ్చు, గుడికైనా బస్సులో పోయి రావచ్చు, రాష్ట్రంలో ఏ మూలకైనా కానీ బస్సులో పోయి రావచ్చు ఉచితంగా. ఎవరైనా ఆపితే చంద్రన్న ఇచ్చిన హక్కు అని చెప్పి చెప్పని చెప్పి. మరి ఇది మోసం కాదా చంద్రబాబు అని అడుగుతా ఉన్నా. ఇది అబద్ధం కాదా చంద్రబాబు అని చంద్రబాబు నాయుడు అడుగుతా ఉన్నా. ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ అన్నావు. నేరేడు సంవత్సరం ఎన్ని గ్యాస్ సిలిండర్లు ఇచ్చినావు ఫ్రీగా అని చెప్పి అడుగుతా ఉన్నా. ఒకటి, రెండు ఎగ్గొట్టావు. ఈ సంవత్సరం ఇంతవరకు మూడిట్లో ఒకటిలే. అంటే మొత్తం ఆరు గ్యాస్ సిలిండర్లకు నేడు సంవత్సరం మూడు, ఈ సంవత్సరం మూడు, ఆరు గ్యాస్ సిలిండర్లకు ఒక గ్యాస్ సిలిండర్ ఇచ్చినాం. ఇది మోసం కాదా చంద్రబాబు అని అడుగుతా ఉన్నా. పిఎం కిసాన్ కింద ఇచ్చేది కాకుండా రైతులకు పెట్టుబడి సహాయం కింద అన్నదాత సుఖీభవ పేరుతో ఇరవై వేలు అన్నావు. నేడు సంవత్సరం ఇరవై వేలు, ఈ సంవత్సరం ఇరవై వేలు, నలభై వేలకు గాను నువ్వు ఇచ్చింది కేవలం ఐదు వేల రూపాయలు. మరి ఇది మోసం కాదా చంద్రబాబు అని అడుగుతా ఉన్నా. ఎంతమంది పిల్లలుంటే అంతమందికి పదహైదు వేలు చొప్పున, తీరా వచ్చేసరికి ముప్పై లక్షల మంది పిల్లలకి ఎగ్గొట్టావు. పదహైదు వేలు కాస్త కొందరికి ఎనిమిది వేలు, కొందరికి తొమ్మిది వేలు, మరి కొందరికి పదమూడు వేలు ఇచ్చిన మాట వాస్తవం కాదా బాబు చంద్రబాబు అని అడుగుతా ఉన్నా. ఇది మోసం కాదా చంద్రబాబు అని అడుగుతా ఉన్నా.